Sir, yesterday we completed three sessions, sir. Today's session, first session will be, sir, uh, Swachh Bharat and Circular Economy, headed by uh, Mister Suresh Kumar will be heading the team, sir. With your permission, sir, we can start the session.
ఈరోజు కూడా timings as it is maintain చేస్తాం, ఎగ్జాక్ట్గా డాటెడ్. మళ్ళీ ఎవరు కూడా ఎక్సీడ్ కావద్దండి. స్లైడ్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. రాబోయే సెషన్కి ఒక కమిటీ వేసి ఆడిట్ చేస్తాం. మీరు ఇచ్చినటువంటి స్లైడ్స్ అన్నీ ఆడిట్ చేసి మీకు అంత గైడెన్స్ ఇస్తాం.
In the year two thousand fourteen, when the Honorable Prime Minister launched the Swachh Bharat Mission, a group of ministers committee was constituted under the Niti Aayog, under the chairmanship of Honorable Chief Minister. So our committee, రెండు వేల పదహైదులో after elaborate consultation with all the states and also studying the best practices across the world, two thousand fifteen October submit చేసిన రిపోర్ట్ ఆధారంగానే స్వచ్ఛ భారత్ మిషన్ గైడ్ లైన్స్ తయారు చేయడం జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో. So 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 you should be aware that Honorable Chief Minister is the pioneer in the entire Swachh Bharat program across the country. So దీనిలో కొన్ని కంపోనెంట్స్ ఆ కమిటీ రికమెండేషన్ ఆధారంగా both Gramin and rural, Gramin and the urban ఏరియాకి Government of India has formulated this. Two thousand fourteen to nineteen first phase of Swachh Bharat Mission was there, and after completing that in two thousand twenty one second phase Swachh Bharat Mission launch అయింది. We are now in the second phase of Swachh Bharat Mission. ఆ ఒక స్ఫూర్తితో మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేసిన స్ఫూర్తితో ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మన రాష్ట్రంలో కూడా స్వచ్ఛ ఆంధ్ర మిషన్ టేకప్ చేయమని చెప్పడం జరిగింది. స్వర్ణ భారత్ ఏదైతే ఉన్నాయో అదే స్ఫూర్తితో స్వర్ణ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం మనం చేస్తున్నాము. ఈ సంవత్సరం జనవరి నుంచి ఇప్పటి వరకు ఎనిమిది నెల ప్రతి నెల మూడవ శనివారం మనం ఒక ప్రోగ్రాం చేస్తున్నాం జిల్లాలో. ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు స్వయంగా ఆ జిల్లాలకు వెళ్ళి ఈ కార్యక్రమం అటెండ్ చేస్తున్నారు. సిమిలర్లీ అన్ని జిల్లాలో కూడా అందరూ అందరు మినిస్టర్లు, ప్రజాప్రతినిధులు, ఆఫీసర్లు అందరూ అటెండ్ అవుతున్నారు. చాలా బాగా పబ్లిక్ రెస్పాన్స్ వస్తున్నాయి. దీనికి సంబంధించిన ఇండికేటర్స్ కూడా మనం మానిటర్ చేస్తున్నాము. పార్టిసిపేషన్ బాగా ఉన్నప్పటికీ కూడా ఇంకా కొన్ని దానిలో ఉన్న పారామీటర్స్ ఏదైతే మనం అచీవ్ చేస్తామని అనుకుంటున్నామో, I will come to that in detail. ఇది ఇంకా మనం ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. Sanitation cannot be achieved overnight, అందరికీ తెలిసిన విషయం అది. దీనిలో బిహేవియరల్ చేంజ్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. పబ్లిక్ ఎడ్యుకేషన్ చాలా చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రతి నెల ఈ యొక్క కార్యక్రమం పెట్టే స్ఫూర్తి అది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చాలా చెప్పడం జరిగింది, ప్రజల భాగస్వామ్యం లేకుండా, ప్రజల పూర్తి ఇన్వాల్వ్మెంట్ లేకుండా మనం మనం శానిటేషన్ అనేది క్లీన్లెస్ని అచీవ్ చేయలేము. సో this is అందరూ కలెక్టర్స్ కూడా అర్థం చేసుకోవాలి. ఇది కేవలం ఒక నెల ఏదో చేయడం కాదు. Every day this the message has to be drive to that. And ఈ నెల ప్రోగ్రామ్ అంటే మనకు ట్వంటీయత్కి ఈ శనివారం we will be having the Swachh Andhra Andhra program. ఈ నెల థీమ్ కూడా గ్రీన్ ఆంధ్రప్రదేశ్ అనే అనే థీమ్ ఉంటుంది. దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా అందరికీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. So I'm just giving in this slide what are the major focus during this week. ఈ సాటర్డే మనం చేసే కార్యక్రమంలో ప్లాంటేషన్ డ్రైవ్స్ పెద్ద ఎత్తున టేకప్ చేయడం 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 చేయమని చెప్పడం జరిగింది. అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కూడా కోఆర్డినేట్ చేసుకుని సాప్లింగ్స్ అన్ని అవైలబుల్ చేస్తున్నాము. Similarly, in addition to the plantation in the open areas and road sides and all, terrace gardening, home composting, ఇది కూడా రెండు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే అర్బన్ ఏరియాలో కానీ రూరల్ ఏరియాలో కానీ this terrace gardening and home composting can help a lot in the circular economy. ఆ ఇంటిలోనే ఉన్న చెత్తనే బయటికి పారేయకుండా ఇంటిలోనే ప్రాసెసింగ్ చేసి వర్మీ కంపోస్టింగ్ చేసి అక్కడే టెర్రస్ గార్డెనింగ్ అన్ని చేసుకుంటే it can actually help a lot both. అంటే ఎకనామికల్గా మాత్రం కాదు, ఎన్విరాన్మెంట్ కూడా చాలా ఉపయోగపడుతుంది. సిమిలర్లీ గ్రీన్ కాంపిటీషన్ అన్ని కండక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది సార్. ఒక ఇంకొక ఇంపార్టెంట్ థీమ్ ఈ నెల మనం చేయాల్సిన ఏంటంటే స్వచ్ఛతా హీ సేవ అనే ఒక కార్యక్రమం. యాక్చువల్లీ టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ మహాత్మా గాంధీ గారి జన్మదినంగా ఉన్న అక్టోబర్ సెకండ్కి ఈ స్ఫూర్తితో దానికంటే ఒక వారం ముందు నుంచి దేశం మొత్తం కూడా స్వచ్ఛోత్సవ కార్యక్రమం కండక్ట్ చేయమని గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. ఇది టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి జరుగుతుంది. ఈ సంవత్సరం ఇది రేపు నుంచి అంటే సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు ఈ కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది. I will be briefly mentioning about the activities that has to be has to be taken up under this. So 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 దీనిలో సార్ ముఖ్యంగా సార్ దీనిలో there are three pillars sir. ఒకటి ఈసారి ఇచ్చిన ఒక గైడ్ లైన్ ఏంటంటే మనం ఈ transformation of cleanliness target units అని మన ప్రతి నగరాల్లో కూడా ఎక్కడే అయితే చెత్త ఎక్కువగా డంపు చేసే ప్రదేశాలు కానీ అపరిశుభ్రంగా ఉన్న ప్రాంతాలు కానీ ఐడెంటిఫై చేసి దానినే క్లెన్లీనెస్ టార్గెట్ యూనిట్ అని చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే మన రాష్ట్రంలో నాలుగు వేల వరకు ఐడెంటిఫై చేశారు, ఇంకా ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంది. అదొకటి. రెండోది సిమిలర్లీ సఫాయి మిత్ర సురక్ష శిబిరం అంటే శానిటేషన్ వర్కర్స్ అంటే they are doing a very great service to us. మనం మన చాలా సందర్భాల్లో మనం సిటీ క్లీన్గా ఉండి అంటే మనం క్లీన్గా అనుకుంటాం కానీ దాని వెనకాల పని చేస్తున్న వేలాది మంది కార్మికులు ఉన్నారు. సో వాళ్ళ కోసం ఉన్న కార్యక్రమం ఇది, వాళ్ళకి హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం అని. సిమిలర్లీ క్లీన్ గ్రీన్ ఉత్సవ్ అంటే ఎకో ఫ్రెండ్లీ యాక్టివిటీ, ఎందుకంటే ఈ పీరియడ్ దసరా ఫెస్టివల్ కూడా ఉంది కాబట్టి దేశం మొత్తం కూడా టెన్ డేస్ దసరా ఫెస్టివల్ కూడా కోయిన్సైడ్ అవుతుంది కాబట్టి అది కూడా మనం ఎకో ఫ్రెండ్లీగా చేయాలనే ఉద్దేశంతో స్ఫూర్తితో ఈ కార్యక్రమం చేయడం. ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ఆన్లైన్ పోర్టల్ ద్వారా మానిటర్ చేస్తున్నాం. My request to all the collectors, why I'm emphasizing this, the performance of the cities and states will be monitored by Government of India based on the reporting in the online system. So నన్ను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్న ఏంటంటే ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్స్కి దీని మీద ట్రైనింగ్లు ఇవ్వడం జరిగింది. మీ జిల్లా నుంచి కూడా అప్పటికప్పటికి on a day to day బేసిస్లో ఈ డేటా మొత్తం కూడా కరెక్ట్గా ఆన్లైన్ పోర్టల్లో అప్డేట్ చేసేటట్టుగా ఎన్షూర్ చేయండి. ఇది మనం చేసుకోవాల్సిన కొన్ని ఇండికేటివ్ యాక్టివిటీస్. ఇది ఈ యొక్క పదిహేడు నుంచి సెకండ్ వరకు చేయాల్సిన యాక్టివిటీ ఇండికేషన్ ఇది. అన్ని అన్ని రెసిడెన్షియల్ ఏరియాస్లో క్లీనింగ్ అప్ చేసుకోవడము, సిమిలర్లీ మెయిన్ ఏరియా మాత్రం కాదు బ్యాక్ లైన్స్లో కూడా శానిటేషన్ చేయడము, అలాగే ఓపెన్ స్టోరేజ్ బిన్ ఫ్రీ అంటే ఓపెన్ బిన్స్ లేకుండా నగరాల్లో ఇప్పుడు ఉన్న న్యూ కాన్సెప్ట్ ఏంటంటే ఎక్కువగా బిన్స్ పెట్టుకోవడం కాదు, బిన్స్ లేకుండా ఉన్న నగరాలని ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తిస్తున్నాం. ఇది కూడా అంటే బిన్స్ పెట్టినప్పటికీ కూడా అది సింగిల్ బిన్ కాకుండా ట్విన్ బిన్ పెట్టాల్సిన అవసరం ఉంది, బోత్ డ్రై అండ్ పెట్టి సెగ్రిగేషన్కి. సిమిలర్లీ క్లీన్ టార్గెట్ యూనియన్ చెప్పాను, సిటియూస్ చెప్పాము. ఇలాగే ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా the detail guideline ఇవ్వడం జరిగింది. ఇది ఇది ఫర్ ఎగ్జాంపుల్ సిటియు అంటే ఏంటి, ప్రతి నగరాల్లో కూడా మనం చూస్తే మనకి ఇలాంటి లొకేషన్స్ కనపడతాయి. అది కాలువలు కావచ్చు, లేకపోతే మన దగ్గర ఉన్న ఏమైనా ఓపెన్ ప్లేసెస్ కావచ్చు. ఇలాంటి లొకేషన్స్ని ఐడెంటిఫై చేసి ఈ ఒక్క వారంలోనే అవి క్లీన్ చేయడం ఒక ఉద్దేశం. సిమిలర్లీ గార్ గార్బేజ్ వల్నరబుల్ పాయింట్, ఇది కూడా మనకు తెలుసు. ఆల్రెడీ మనం వన్ ఇయర్ బ్యాక్ నుంచి ఐడెంటిఫై చేసుకున్నాము, సీసీటీవీ కెమెరాలు పెట్టుకుంటున్నాము, అక్కడ ఎవరు చెత్త పారేయకుండా యాక్షన్ తీసుకున్నాం. ఈ రెండు యాక్టివిటీ ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఈ రేపు నుంచి ఒక వారం లోపల ఇలాంటి ఉన్న లొకేషన్స్ ఏమి లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. ఇది కూడా సిటియూస్ని కూడా మళ్ళీ క్లాసిఫై చేసాం. అది లో intensity, medium intensity, high ఇంటెన్సిటీని ఉంటుంది. సో దీనిలో ఈ లో ఇంటెన్సిటీగా ఉన్నవన్నీ కూడా ఒక వారంలో మనం చేసుకోవచ్చు. కానీ హై ఇంటెన్సిటీ ఉన్నవి ఎక్కువ టైం పడతాయి, ఎందుకంటే అది ఎప్పుడో నుంచి సంవత్సరాల నుంచి గార్బేజ్ అక్కడ డంపు చేస్తున్నాము కాబట్టి కొంత టైం పడుతుంది. కాబట్టి థర్టీ డేస్ వరకు మనం టైం తీసుకుంటున్నాము. ఇది సిస్టమేటిక్గా చేయాలని మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది కూడా చేయడం మాత్రం కాదు, బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఫోటోగ్రాఫ్స్ కూడా ఈ ఆన్లైన్ పోర్టల్లో అప్లోడ్ చేయాలి. So Government of India will recognize our performance only based on the report in the online portal. So so my request is that మీరు ఐడెంటిఫై చేసిన ప్రతి ఒక్క సిటియు లొకేషన్ కూడా ఇప్పుడు ఫోటో తీయండి. ఆల్రెడీ కమిషనర్లు చేస్తున్నారు ఆ పని, అది మీరు మీ లెవెల్లో మానిటర్ చేయండి. ఒక వారం, పది రోజు, ముప్పై రోజు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం అది క్లీన్ చేసిన తర్వాత ఉన్న ఫోటోగ్రాఫ్స్ కూడా అప్లోడ్ చేయండి. సో దీనిలో నేను I'm giving the details how to upload this entire thing in the portal. I'm not going to details because already municipal commissioners we have given training program on this. So దీనికి ఒక మొబైల్ యాప్ కూడా ఉంది. అంటే నేను చెప్పిన ఈ ఆన్లైన్ పోర్టల్ ఏదైతే ఉన్నాయో మొబైల్ యాప్ కూడా ఉంది. మొబైల్ యాప్ ద్వారానే ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్న వార్డు సెక్రటరీస్లో ఉన్న స్టాఫ్ ద్వారా, శానిటేషన్ సిబ్బందుల ద్వారా ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాలని మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము. సెకండ్ మెయిన్ పాయింట్ దీనిలో సఫాయి మిత్ర సురక్షా శిబిర్, అంటే సఫాయి మన దగ్గర ఉన్న శానిటేషన్ వర్కర్ల కోసం మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం, వాళ్ళ యొక్క హెల్త్ అండ్ వెల్ఫేర్ కోసం యాక్టివిటీస్ ఆర్గనైజ్ చేయడం. ఇది కూడా ఒక రోజు one of these days seventeen twenty and second వరకు ఉన్న వన్ ఆఫ్ the days మనం ఇది చేయాల్సిన అవసరం ఉంది. ట్వంటీ ఫిఫ్త్ ఒక షెడ్యూల్ అంటే మనం పెట్టుకుంటే బాగుంటుంది. ఒక కామన్ డే మన రాష్ట్రం మొత్తం కూడా ఒక రోజు పెట్టుకుంటే బాగుంటుంది. ఇది ఆర్గనైజ్ చేయాలి, హెల్త్ క్యాంప్ పెట్టాలి.
In this regard I I want want mention to you that మనం రీసెంట్లీ యాక్సిస్ బ్యాంక్ సహకారంతో మన స్టేట్లో ఉన్న అందరు శానిటేషన్ వర్కర్స్కి ఒక హెల్త్ స్కీమ్ లాంచ్ చేయడం జరిగింది. దానిలో both natural death and accidental death కానీ, ఇంజురీస్ కానీ పెద్ద ఎత్తున ట్వంటీ ల్యాక్స్ వరకు కూడా వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇచ్చే ప్రోగ్రామ్ మనం లాంచ్ చేసాము. సీఎం గారు లాస్ట్ మంత్ లాంచ్ చేసాము. ఇది కూడా అంటే దానికి అకౌంట్స్ ఓపెన్ చేయడం అవన్నీ ఇప్పుడు ప్రాసెస్ నడుస్తుంది. ఇది కూడా మన దీన్ని ఇన్వాల్వ్ చేయించుకోవచ్చు. సిమిలర్లీ this eco ఫ్రెండ్లీగా ఉన్న, నేను చెప్పినట్టుగా ఈ పీరియడ్లో దసరా ఉంది కాబట్టి అది కూడా ఎకో ఫ్రెండ్లీగా చేసేటట్టుగా చేయాలనేది. అలా అలాగే చాలా యాక్టివిటీ దీనిలో ఇండికేట్ చేసి ఉంది. మీరు ఇలాంటి యాక్టివిటీ టేకప్ చేసుకోవచ్చు మీ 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 జిల్లాలో మీ జిల్లాలో మున్సిపాలిటీస్లో కూడా. అలాగే శ్రమదానం, అది ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్, అంటే ఒక్క రోజు ఒక్క గంట అందరూ కలిసి ఎక్కడైనా శానిటేషన్ డ్రైవ్ శ్రమదానంగా చేయడం అనేది చెప్పడం జరిగింది. అది ట్వంటీ ఫిఫ్త్కి షెడ్యూల్ ఇచ్చాము. దీనిలో కూడా ఇండికేటివ్ డీటెయిల్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ చేసుకోవచ్చు, పబ్లిక్ ప్లేసెస్ కానీ, స్కూల్స్ కానీ, ఇన్స్టిట్యూషన్స్ కానీ, కామర్స్ అన్నీ చేసుకోవచ్చు. అలాగే బీచ్లు చేసుకోవచ్చు. అలా చాలా యాక్టివిటీ దీనిలో ఇచ్చేవి. ఇవన్నీ కూడా we can take up in that. So this is indicative thing. నేను ఇప్పుడు చెప్పిన అన్ని అన్ని కూడా క్లుప్తంగా రెండు స్లైడ్లో ఇచ్చాము. మీరు ఏం టేకప్ చేయాలని involve all the local stakeholders also. ఇంకొక ఇంపార్టెంట్ కార్యక్రమం దీనిలో మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది ఏంటంటే స్వచ్ఛ శహర్ జోడీ మెండర్ మెండీ ప్రోగ్రామ్ అనేది. స్వచ్ఛ సర్వేక్షణ రెండు వేల ఇరవై నాలుగులో టాప్ ర్యాంక్ వచ్చిన సిటీస్కి వాళ్ళ చుట్టుపక్కల ఉన్న నైబర్హుడ్లో ఉన్న లో ర్యాంకింగ్ ఉన్న సిటీస్తో దానికి పేరింగ్ చేసి ఇంప్రూవ్మెంట్ చేయమని చేయమని చెప్పడం జరిగింది. మీకు తెలిసినట్టుగా మన స్టేట్లో కూడా మన నాలుగు సిటీస్ లాస్ట్ టైం ర్యాంకింగ్ వచ్చిన సిటీస్ని మనం మ్యాపింగ్ చేసాము. ఇది కూడా I'm not going to the details, but I only giving the indication that Tirupati city for example అక్కడ ఉన్న ఒక ఫైవ్ సిటీస్ అంటే ఆ చుట్టుపక్కల జిల్లాలో ఉన్నవి. సిమిలర్లీ గుంటూరు, విజయవాడ, రాజమండ్రి నాలుగు కూడా ఆల్రెడీ మ్యాపింగ్ చేయడం జరిగింది. ఈ కమిషనర్స్కి మనం ఓరియంటేషన్ కూడా ఇచ్చాము. I request the concerned collectors to kindly monitor this program. So the, the, so these are the uh, activity that we should ensure in the cities which are being selected as the as the mentor cities. Sir, sir దీనిలో లాస్ట్ ఒక point sir regarding Swachh Swachhandhra awards. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేస్తున్న స్వచ్ఛ సర్వేక్షణ అవార్డు అదే స్ఫూర్తితో మన రాష్ట్రంలో కూడా ఈ సంవత్సరం నుంచి స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్ మనం స్టార్ట్ చేయబోతున్నాం. ఆల్రెడీ దీని మీద ఓరియంటేషన్ కలెక్టర్కి అందరికీ చెప్పాము. ఆల్మోస్ట్ సిక్స్టీన్ కేటగిరీ కింద మనం చేస్తున్నాం. Only request collectors are that దీనిలో మూడు category nominations have to come from you. అంటే ఇది N G O, government offices and residential schools nominations have to come from the collectors. మిగిలిన అన్ని కూడా డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చే వస్తాయి. దీనిలో ఇప్పుడు వరకు నాకు ఒక ఆరు జిల్లాల నుంచి మాత్రమే పూర్తిగా నామినేషన్లు వచ్చినాయి. మూడు జిల్లాల నుంచి పార్ట్లీ వచ్చినాయి. I request all the collectors kindly by today evening you send it, because third party value third party evaluation eleven నుంచి స్టార్ట్ చేసాము. We want to complete the third party evaluation by twenty second, so that by twenty fifth we will be able to complete the entire process, and on second October we will be giving away this award. ఇది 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 మన స్టేట్ లెవెల్లో కూడా ఫంక్షన్ ఉంటుంది. Fifty five awards will be giving. Similarly జిల్లా స్థాయిలో కూడా అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రతి కేటగిరీలో కూడా జిల్లా స్థాయి అవార్డు, స్టేట్ లెవెల్ అవార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. Sir, ఇది సార్ ఇందాక నేను చెప్పిన సర్వే స్వచ్ఛ సర్వేక్షణ ర్యాంకింగ్ సార్, మన మంచి పర్ఫార్మెన్స్ వచ్చింది. So now regarding the urban activity, I'm not going to detail because already we we're every month we're reviewing with all of you కాబట్టి I'm not going into the into the details of this sir. So దీనిలో సార్ నిన్న చెప్పిన ఒక point I just just want repeat that sir. Wherever we want this land for the land for the S T Ps. So these are the uh, are the districts and number of sites required and the approximate extent required. So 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 my request to the collectors, మీరు అందరూ కూడా నిన్న సీఎం గారు కూడా చెప్పడం జరిగింది, governments land government lands identify చేసి ఇవన్నీ కూడా వెంటనే ఇస్తే we can start the S T Ps in in these places. And sir ఇంకొకటి సార్, ఆల్రెడీ సీఎం గారు ఇచ్చిన ఇంకొక డైరెక్షన్ ఏంటంటే సార్, రాష్ట్రంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ పూర్తిగా బ్యాన్ చేయాలనేది. ఇది by December in all the government offices in the state, including the collectorates, municipal office, అన్ని చోట్ల కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ కంప్లీట్గా మనం స్టాప్ చేయాల్సిన అవసరం, నిషేధించిన అవసరం. దీని భాగంగానే సెక్రటరియట్లో ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. సో సెక్రటరియట్లో ఇప్పుడు మనకు ప్లాస్టిక్ బాటిల్స్ కానీ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ కానీ ఏమీ వాడడం లేదు. ఇదే స్ఫూర్తితో ఈ నెక్స్ట్ త్రీ మంత్స్లో my request to all the collectors, మీ జిల్లాలో మీ ఆఫీస్ నుంచి కింద స్థాయిలో గ్రామ స్థాయిలో ఉన్న ఆఫీస్ వరకు అన్ని చోట్ల కూడా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ లేకుండా చేయాలని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. Now I request Panchayat Raj Commissioner to kindly speak about the Panchayat Raj initiatives.